Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో sankranthi panduga కంటే ముందు ఒక కొడుకు ఉన్నవారు ఇద్దరు కొడుకుల ఉన్నటువంటి వారి దగ్గర నుంచి ఒక ఐదుగురు ముత్తైదుల దగ్గర నుండి కొంత అమౌంట్ అడిగి తీసుకొని ఆ అమౌంట్ తోటి బ్యాంగిల్స్ కొనుక్కొని రెడ్ కలరు కానీ, గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ బ్యాంగిల్స్ కానీ కొనుక్కొని వేసుకోవాలా వద్దా అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఏమాత్రం ఉపయోగకరమని అనిపించినా ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే స్త్రీలకు సౌభాగ్యం ఇచ్చే వాటిలో గాజులు ఒకటి అండి. ఇలాంటి మట్టి గాజులను చేతులకు ధరించినప్పుడు అవి ఎంతో అందంగా కనిపిస్తాయి. అందంతో పాటు అవి చూడగానే చాలా సంతోషాన్ని కూడా కలిగిస్తాయి. ఈ రోజుల్లో ఫ్యాషన్ అని స్త్రీలు మట్టి గాజులను ధరించడమే మానేశారు. ఫ్యాషన్గా ఒక చేతికి ఒక బ్యాంగిల్ లేదా అసలు వేసుకోకుండానే ఉంటున్నారు. అలాంటి గాజులను ఇప్పుడు ఈ sankranthi panduga కీడుకు వచ్చింది అని రెండు చేతులకు గ్రీన్ కలర్, రెడ్ కలర్, పసుపు రంగు గాజులను ధరించాలి, లేకపోతే మంచిది కాదు అని అంటున్నారు. అయితే ఈ బ్యాంగిల్స్ని ఖచ్చితంగా ధరించాలి అని మాత్రము ఇప్పటి వరకు ఏ శాస్త్రాల్లో లేదు అండి. పెద్ద పెద్ద పండితులు కూడా, వేద పండితులు కూడా ఇప్పటి వరకు ఈ విషయాన్ని చెప్పలేదు అండి. సో మీరు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఈ బ్యాంగిల్స్ వేసుకోని అవసరం లేదండి. ఐదుగురు ముత్తైదుల దగ్గర అడిగి వేసుకోకపోతే ఏమవుతుందో అని భయపడనవసరం లేదండి. వేసుకోవాలి అని మాత్రము ఎక్కడా లేదండి. ఒకవేళ మీరు వేసుకోవాలి అనుకుంటే ఇవి ఆడవాళ్లకు సౌభాగ్యాన్ని ఇచ్చేవి, ఇవి వేసుకుంటే చాలా మంచిది అండి. వేసుకోవాలని మీరు అనుకుంటే మీ ఇంట్లో మీ హస్బెండ్ దగ్గర అమౌంట్ తీసుకొని వేసుకోండి, లేదంటే మీ సొంత అమౌంట్ తోటి మీ పర్సులో నుండి తీసుకొని మీరు వేసుకోండి. అంతేగాని ఖచ్చితంగా ఐదుగురు ముత్తైదుల దగ్గర నుండి తీసుకొని వేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదండి. వేసుకున్నా వేసుకోకపోయినా ఏమీ కాదండి. మీరు అంతగా పిల్లల కోసం మీరు ఏమైనా చేయాలి అని అనుకున్నట్లయితే చక్కగా sankranthi panduga ముందు రోజు భోగి వస్తుంది కదండి. 12 సంవత్సరాల లోపు పిల్లలకి నరదిష్టి కానీ ఏదైనా ప్రాబ్లము ఉన్నట్లు అయితే మంచిగా చక్కగా భోగి పండ్లను ఇట్లా ఒక ముగ్గురు లేదా ఐదుగురు 9 మంది ముత్తైదులతోటి చక్కగా భోగి పండ్లను పోయించండి. దానివల్ల నరదృష్టి అనేటువంటి తొలగిపోయి పిల్లలకు చక్కటి ఆయురారోగ్యాలు అయితే కలుగుతాయండి. చక్కగా పండుగ వాతావరణంను ఏర్పాటు చేసుకొని భోగి పండుగ రోజు భోగి మంటలను మంచిగా కైట్స్, పిండి వంటలు, రంగవల్లులు ఇవన్నిటి గురించి ఆలోచించండి. ఈ విషయం గురించి ఆలోచించడం మర్చిపోండి ఇక నుంచి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.